నమస్తే, welcome to Aadhan మరో కోణం. నేను కిషోర్ కుమార్. ఈరోజు ఒక ఆసక్తికరమైనటువంటి అంశంతో నేను మీ ముందుకు వచ్చాను. ఎక్కువ సీరియస్ ఉన్నటువంటి మ్యాటర్ కాకపోయినా, సీరియస్నెస్ ఉన్నటువంటి మ్యాటర్ కాకపోయినా సరే కొంచెం ఆసక్తికరమైనటువంటి అంశం, తెలుసుకోవాలనేటటువంటి కుతూహలం కలిగినటువంటి అంశం ఈరోజు నేను తీసుకున్నాను అనమాట. అది మరేదో కాదు, ప్రస్తుతం సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ట్రోల్ అవుతున్నటువంటి, ట్రెండ్ అవుతున్నటువంటి టాపిక్ అదే జగన్మోహన్ రెడ్డి సీటు గురించి. అసెంబ్లీలో జగన్మోహన్ రెడ్డి సీటు గల్లంతయ్యింది అనేటటువంటి అంశం గురించి ఈరోజు నేను క్లుప్తంగా చెప్పేటటువంటి ప్రయత్నం ఈ వీడియో ద్వారా చేస్తున్నాను. ఇప్పటికే చాలామందికి అర్థమైపోయి ఉంటుంది. సోషల్ మీడియాలో పోస్టులు గమనిస్తున్న వాళ్ళకి ఓహో సబ్జెక్ట్ ఇదా, ఇందుట్లో నిజానిజాలేంటి అని తెలుసుకోవాలనే ఆసక్తి కూడా నేను చెప్పిన ఇంట్రో తోటి మొదలై కూడా ఉంటుంది. కాబట్టి దీని గురించి పూర్తిగా నేను సేకరించినటువంటి సమాచారాన్ని కూడా మీ ముందు పెట్టేటటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. రూల్స్ అండ్ రెగ్యులేషన్స్తో పాటు అసెంబ్లీ రూల్స్ ఏ విధంగా ఉన్నాయి, ఇప్పుడు ఏం జరగబోతోంది, రేపు అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమైన వెంటనే ఎలాంటి వాతావరణం కనిపించబోతోంది అనేది కూడా నేను క్లుప్తంగా చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తాను, నా సోర్స్ ద్వారా నేను తెలుసుకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం. కాబట్టి దీని మీద మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కమెంట్ రూపంలో తెలియజేయటం మాత్రం అస్సలు మర్చిపోకండి. నిజంగానే అసెంబ్లీలో జగన్మోహన్ రెడ్డి సీటు గల్లంతయ్యిందా, గల్లంతయ్యే అవకాశం పోనీ ఉందా, ఉంటే ఏ విధంగా ఉంటుంది అనేది మీరు నాకు కమెంట్ రూపంలో రాసి పూర్తిగా తెలియజేసే ప్రయత్నం అయితే చేయండి. నేను అసలు పాయింట్కి వచ్చేస్తాను. జగన్మోహన్ రెడ్డి సీటు కేటాయింపులో ఈసారి కొంచెం స్ట్రాంగ్గా, కఠినంగా వ్యవహరించబోతోంది ప్రస్తుత ప్రభుత్వం. ఆయనకి అసెంబ్లీలో ఉన్నటువంటి చివరి సీట్లో ఆయన స్థానం కల్పించబోతున్నారు, ఆఖరి సీటు కేటాయించబోతున్నారు. మొదటి స్థానంలో కూర్చునేటటువంటి ఛాన్స్ ఇక జగన్మోహన్ రెడ్డికి లేదు. ఆయన మొదటి సీటు గల్లంతైపోయిందని చెప్పేసి పెద్ద ఎత్తున విమర్శలు అయితే వస్తున్నాయి, కొన్ని అంశాలు అయితే తెర మీదకి వస్తున్నాయి. సో నిజమా కాదా అనేటటువంటి అంశం మీద నేను కూడా కొంత ఎంక్వైరీ చేశాను. తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి కొంతమంది నేతల్ని కదిలించే ప్రయత్నం, వాళ్ళని కనుక్కునే ప్రయత్నం, ఆరా తీసే ప్రయత్నం చేశాను. ఏమండి ఇలా అంటున్నారు, జగన్మోహన్ రెడ్డికి ఈసారి అసెంబ్లీలో మొదటి వరుసలో సీటు కేటాయించరట, ఎక్కడో ఆఖరి సీటు కేటాయిస్తారట, పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో ఇదే చర్చ జరుగుతోంది, నిజమా కాదా అని చెప్పేసి అడిగినప్పుడు వాళ్ళు అటు నిజమన్నట్టు ఇటు కాదన్నట్టు మధ్య మార్గంగా ఒక సమాధానం అయితే చెప్పారు. ఇప్పుడు అది ఆసక్తికరంగా మారింది ఆ సమాధానం. వాళ్ళు చెప్పినటువంటి అంశం ఏంటంటే, ప్రస్తుతం జరగబోతున్నటువంటి సెషన్ వరకు అది నిజమే, పూర్తి స్థాయిగా కాకపోవచ్చు అని చెప్పేసి అయితే ఒక కామెంట్ చేశారు. అదేంటి ప్రస్తుత సెషన్కి మాత్రం నిజం, ఆ తర్వాత నిజం కాకపోవచ్చు, ఏంటి తికమక, ఏంటి గందరగోళం, అసలు పాయింట్ ఏంటో చెప్పండి అని చెప్పేసి గట్టిగా అడిగినప్పుడు ఆయన చెప్పిన సమాధానం ఏంటంటే, మొట్టమొదటి సెషన్ అంటే రేపు బిగిన్ కాబోతున్నటువంటి మొట్టమొదటి సెషన్ ఏదైతే ఉందో అది ఫ్రీ సీటింగ్ అట.
అంటే ఫలానా వాళ్ళకి ఫలానా సీటు, ఫలానా వాళ్ళకి ఫలానా వరుసలో సీటు, ఫలానా నంబర్ సీట్ అని చెప్పేసి ముందుగా డిసైడ్ చేసి అయితే ఉండదు. బహుశా ముఖ్యమంత్రికి మాత్రమే ఆయన సీటు ఎలాగో సపరేట్గా ఉంటుంది కాబట్టి అందుట్లో ముఖ్యమంత్రి కూర్చుంటారు. ఇక మిగిలిన వాళ్ళందరూ ముందు వచ్చిన వాళ్ళకు ముందు వచ్చినట్లుగా అన్నట్లుగా అందరూ, అంటే మంత్రులు ముందు వరుసలో ఉంటారు. ఆ తర్వాత ముందు వరుస అయినా వెనక వరుస అయినా సరే మిగతా వాళ్ళంతా కూర్చుంటారు. ఎవరు ఫస్ట్ వస్తే వాళ్ళకి ఆ సీట్ అన్నట్టుగా ఎవరికి వాళ్ళు కూర్చోవచ్చు, ఎవరిష్టం వచ్చిన ప్లేస్లో వాళ్ళు కూర్చోవచ్చు. ఫలానా చోట ఎందుకు కూర్చున్నావు, వెనక్కెళ్ళు ముందుకెళ్ళు అనేటటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అయితే ఇక్కడ ఏమీ ఉండవు. కాబట్టి ఇక్కడ అసలైనటువంటి చిక్కంతా వచ్చి పడుతుంది. రేపు సెషన్స్ బిగిన్ అయిన వెంటనే, సభ ప్రారంభమైనటువంటి వెంటనే పొలోమని టీడీపీ వాళ్ళు, జనసేన వాళ్ళు ముందొచ్చి వాళ్ళకి కావాల్సినటువంటి సీటు ఆక్రమించుకున్నారనుకోండి, ఏది ముఖ్యమంత్రి మంత్రులు తప్ప మిగతా వాళ్ళందరూ వాళ్ళకి ఇష్టం వచ్చిన సీటు ఆక్రమించుకున్నారనుకోండి, అప్పుడు జగన్మోహన్ రెడ్డి ఆయన పరివారం తప్పకుండా వెనక సీట్లకే పరిమితమైపోయేటటువంటి ఆస్కారం అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తోందనేది ఆ సోకాల్డ్ నాయకుడు నాతో చెప్పినటువంటి మాట. ఇంకా క్లియర్గా అర్థం కావాలంటే అసెంబ్లీ పది గంటలకి బిగిన్ అవుతుందంటే బెల్లు కొట్టడానికన్నా ముందే, ఆ పది గంటల కన్నా ముందే ఒక గంటో రెండు గంటల ముందో కావాలని కొంచెం పంతం బట్టి పట్టుబట్టి తెలుగుదేశం వాళ్ళు జనసేన వాళ్ళు వచ్చేసి సీట్లు మొత్తాన్ని ఆక్రమించేశారనుకోండి, అప్పుడు వెనకొచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి ఆయన పరివారం మిగిలినటువంటి సీట్లు దొరికినటువంటి సీట్లలో మాత్రమే కూర్చోవాలి. ఎందుకంటే ప్రస్తుతం ప్రతిపక్ష హోదా కూడా జగన్మోహన్ రెడ్డికి ఆయన పార్టీకి లేదు కాబట్టి ఛత్ ఇక్కడ అలా కూర్చుంటారు, ఈ సీట్లు మావి, మీరెందుకు వచ్చారు అని అడిగే హక్కు ఆస్కారం వాళ్లకు ఉండదు. కాబట్టి ఆ రకంగా జగన్మోహన్ రెడ్డి సీటు గల్లంతయ్యింది, గల్లంతవుతుంది అనేటటువంటి అంశంలో కొంతవరకు నమ్మటానికి అవకాశం ఉన్నటువంటి పాయింట్ అయితే ఇక్కడ చాలా క్లియర్గా కనిపిస్తుంది. ఏమో రేపు దీన్ని దృష్టిలో పెట్టుకుని గల్లంతు చేసినా సరే ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. ఎందుకంటే మొదటి రోజు, రెండో రోజు, మూడో రోజు సహజంగా ఈ ప్రమాణ స్వీకారాలతోనే సమయం అంతా గడిచిపోతుంది. కాబట్టి మొదటి వచ్చిన వాళ్ళు మొదట వచ్చినట్లుగా సీట్లు ఆక్రమించేసుకుంటే ఆయనకు సీటు దక్కదు, దొరికిన సీట్లో కూర్చోవాలి. గట్టిగా మాట్లాడటానికి కూడా అవకాశం లేదు, ఎందుకంటే రూల్ ప్రకారం ఆయనకి ప్రతిపక్ష హోదా లేదు, ప్రతిపక్ష నాయకుడిని గుర్తింపు కూడా లేదు. ఇక నంబర్ టూ, రేపటి రోజున కూడా ప్రతిపక్ష హోదా వచ్చేటువంటి అవకాశం అయితే లేదు. ఎందుకంటే కౌలన్ షక్దర్ ప్రకారం assembly rules and regulations, parliament rules and regulations Kaul Kaul and Shakdher అనేటటువంటి పుస్తకం ఆధారంగా వాళ్ళు రాసినటువంటి నియమాల ఆధారంగా జరుగుతాయి. కాబట్టి అందులో చెప్పిన దాని ప్రకారం ప్రధాన ప్రతిపక్షం లేదా ప్రతిపక్షం అంటే కనీసం మొత్తం అసెంబ్లీ సీట్లలో పది శాతంకు పైగా గెలుచుకుని ఉండాలి. అంటే మన ఆంధ్రప్రదేశ్లో నూట డెబ్బై సీట్లు ఉన్నాయి కదా, కనీసం ఒక పద్దెనిమిది సీట్లు, పదిహేడు పద్దెనిమిది సీట్లు గెలుచుకుంటే వాళ్ళకి ప్రతిపక్ష హోదా వచ్చినట్లే. సో ఆ ప్రతిపక్షంలో కూడా ఎవరికి ఎక్కువ సీట్లు ఉంటే వాళ్ళు ప్రధాన ప్రతిపక్షం, మిగతా వాళ్ళు ప్రతిపక్షం అన్నట్టుగా ఉంటుంది. సో ఇక్కడ జగన్మోహన్ రెడ్డి మాత్రమే ప్రతిపక్షంలో ఉన్నాడు కాబట్టి ఆయన కేవలం పదకొండు సీట్లు మాత్రం వచ్చాయి కాబట్టి ప్రతిపక్ష హోదా కూడా వచ్చేటువంటి అవకాశం ఉండదు. దీన్ని కూడా కొనసాగిస్తారట. రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రకారం దీన్ని కూడా మేము కొనసాగిస్తాం, మేమేం దయతలిచి పర్లేదులేండి ఉంది మీరు ఒక్కళ్ళే కదా తీసేసుకోండి అని చెప్పేసి ఉదారంగా ఇచ్చే పరిస్థితి అయితే ఉండదు. ఆయనకు ప్రతిపక్ష హోదా కూడా లేదు కాబట్టి అక్కడ కూడా సీట్ల కేటాయింపులో ఆయనకు మొదటి సీట్ ఇవ్వాలి అని రూల్ అయితే లేదు కాబట్టి, అంటే ఈ మూడు రోజుల సెషన్ పూర్తయిపోయిన తర్వాత అయినా సరే, రేపు రెగ్యులర్ సెషన్స్ వచ్చేటప్పుడైనా సరే మొదటి సీట్ ఇవ్వాలనేటటువంటి రూల్ అయితే ఏం లేదట. కాకపోతే ఇక్కడ ఉన్నటువంటి అసలైనటువంటి పాయింట్ ఏంటంటే సభ్యుల యొక్క సీనియారిటీ, హోదా, వీటిని బట్టి కొంత సీట్ల కేటాయింపు అయితే ఉంటుందట. సో ఆయన గతంలో ఎంపీగా చేశాడు, రెండుసార్లు ఎమ్మెల్యేగా చేశాడు, మూడోసారి ఎమ్మెల్యేగా గెలిచాడు, పైగా రాష్ట్రానికి ఐదు సంవత్సరాల పాటు ముఖ్యమంత్రిగా పరిపాలన కొనసాగించాడు కాబట్టి, పరిపాలకుడిగా ఉన్నాడు కాబట్టి ఆ గౌరవం, ఆ మర్యాద ఆయనకు దక్కుతాయి. ప్రస్తుత సెషన్స్ కాకపోయినా మిగతా సెషన్స్లో సీట్ల కేటాయింపులో ప్రతిపక్షానికి కేటాయించినటువంటి సీట్లలో ప్రతిపక్ష నేతగా మొదటి సీట్ అయితే ఆయనకు దక్కేట అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సెషన్ వరకు అయితే ఆయన సీటు గల్లంతైనా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. నెక్స్ట్ సెషన్స్ నుంచి మాత్రం ఆయనకు మొదటి సీటే దక్కుతుంది, అందుట్లో కంగారు పడాల్సిన పని అయితే ఏమీ లేదని చెప్పేసి అయితే చాలా క్లియర్గా చెప్పే ప్రయత్నం చేశారు. సో ఈ సీటు గల్లంత అవుతుంది, వెనక సీట్ అంట వెనక సీట్ అంట అని చెప్పేసి వస్తున్నటువంటి కామెంట్లను బట్టి మనం చూసినట్లయితే ప్రస్తుతానికి మాత్రమే, ఆ తర్వాత ఆయన సీట్ ఎలాగో ఆయనకు వచ్చేస్తుంది, ఆయన ఎలాగూ ప్రతిపక్ష హోదా ఉన్నా లేకపోయినా ప్రతిపక్ష నాయకుడిగా కొనసాగుతారు. ఒకవేళ అసెంబ్లీకి వచ్చినట్లయితే, అసెంబ్లీ సెషన్స్లో పాల్గొన్నట్లయితే, ఈ ఐదు సంవత్సరాలు అసెంబ్లీని బాయ్కాట్ చేయకుండా ఉన్నట్టయితే, అదేంటి ఐదు సంవత్సరాల్లో ఆయన ఎందుకు బాయ్కాట్ చేస్తాడు, ఎందుకు అసెంబ్లీకి దూరం అవుతాడని చెప్పేసి చాలామంది నన్ను ప్రశ్నించవచ్చు. దానికి కారణాలు కూడా చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఆయన రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు పూర్తి స్థాయిలో అసెంబ్లీలో కొనసాగలేదు, మధ్యలో బాయ్కాట్ చేసి వెళ్ళిపోయారు. ఆ తర్వాత పాదయాత్ర కూడా చేశారు, అది వేరే విషయం. అయితే ఇక్కడ ప్రధానంగా కనిపిస్తున్నటువంటి కారణాలు ఏంటయ్యా అని మనం అన్న చూసినట్లయితే, ఒకవేళ ఈ కారణాల చేత జగన్మోహన్ రెడ్డి రేపు భవిష్యత్తులో అసెంబ్లీని బాయ్కాట్ చేయొచ్చు అని చెప్పాల్సి వస్తే కొన్ని కారణాలు అయితే ఉన్నాయి. నంబర్ వన్, ఇప్పుడు మనం మాట్లాడుకున్నట్లుగా సీట్ల లొల్లి. ఆహా, మాకెంత మాత్రం ప్రతిపక్ష హోదా లేకపోతే నన్ను పరిపాలకుడిగా ఐదు సంవత్సరాలు ప్రజలు చూసినా సరే, ఇప్పుడు ప్రతిపక్ష బాధ్యత నాకు కట్టబెట్టినా సరే అసెంబ్లీలో నా గౌరవ మర్యాదలు ఇవ్వరా, నాకు సరైన సీటు కేటాయించరా అని చెప్పేసి ఈ సీటు గొడవ, సీటు లొల్లితోటి ఆయన హర్ట్ అయిపోయి నేను అసెంబ్లీని పూర్తిగా బాయ్కాట్ చేస్తున్నాను, మళ్ళీ తిరిగి ముఖ్యమంత్రిగానే వస్తాను అనే నిర్ణయం తీసుకున్న, అలిగి వెళ్ళిపోయినా ఆశ్చర్యపడాల్సిన పని లేదని చెప్పేసి అయితే చెప్తున్నారు. ఏదో అదొక కారణం. ఆ తర్వాత కొంతమంది కావాలని రెచ్చగొట్టడం, నీకు పదకొండు సీట్లు వచ్చాయి, నీకు పదకొండు సీట్లు వచ్చాయి, నీకు పదకొండు సీట్లు ఏది గతంలో వాళ్ళు ఇరవై మూడు సీట్లు ఇరవై మూడు సీట్లు ఇరవై మూడు సీట్లు అని చెప్పేసి తెలుగుదేశం పార్టీని ఏ రకంగా అయితే ఆరోపించారో, ఏ రకంగా అయితే హేళన చేశారో, ఏ రకంగా అయితే గేలి చేశారో, అలాంటిది ఇక్కడ ఈయనకు కూడా అలాంటి పరిస్థితి ఎదురైనప్పుడు ఆ అవమానాలు తట్టుకోలేక కూడా అసెంబ్లీని బాయ్కాట్ చేసి వెళ్ళిపోవచ్చు అనేటువంటి ఒక వాదన అయితే వినిపిస్తుంది. ఇవి జస్ట్ కారణాలు మాత్రమే. ఇక మాట్లాడేందుకు అవకాశం దక్కట్లేదు అనేటటువంటి కారణాన్ని సాకుగా చూపించి, ఎందుకంటే ఆయనకు ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా లేదు కాబట్టి ఇచ్చేటటువంటి సమయంలో కూడా చాలా వరకు కోత పడుతుంది. గతంలో ఇచ్చినంత సమయం కన్నా ఇంకా చాలా తక్కువ సమయం రావచ్చు. సో నాకు మాట్లాడటానికి అవకాశం ఇవ్వట్లేదు, నా గొంతు నొక్కేస్తున్నారు, నన్ను మాట్లాడనివ్వట్లేదు అనేటటువంటి కారణాలని సాకుగా చూపించి ఆయన అసెంబ్లీ నుంచి పలాయనవాదం పొందొచ్చు అనేటటువంటి ఒక ఆరోపణ కూడా బలంగా వినిపిస్తోంది. ఆ తర్వాత ఇంకా ఏం కారణాలు ఉన్నాయంటే సభను ఎప్పటికప్పుడు స్తంభింపజేయటం, ఏదో ఒక వాయిదా తీర్మానం ఇచ్చేసి ఆహా నేను ఇచ్చిన వాయిదా తీర్మానాన్ని మీరు తిరస్కరిస్తారని చెప్పేసి గిల్లి కజ్జాలు పెట్టుకొని సభను స్తంభింపజేస్తూ సస్పెండ్లకు గురవుతూ ఆ రకంగా కూడా పలాయనం చిత్తగించవచ్చు అనేటువంటి ఆరోపణలు అయితే ప్రధానంగా వినిపిస్తున్నాయి. ఈలోగా తనకున్నటువంటి పదకొండు మందిలో ఎవరైనా పార్టీ ఫిరాయించారనుకోండి, బీజేపీకో జనసేనకో టీడీపీకో వెళ్లే ప్రయత్నం చేశారనుకోండి, దాన్ని సాకుగా చూపించి నా దగ్గర నుంచి లాక్కుంటారా, దీని మీద వెంటనే ఇమీడియట్లుగా ఇప్పటికిప్పుడు చర్యలు తీసుకోవాలి, అలా తీసుకోలేదంటే నేను హర్ట్ అయిపోతాను, అవసరమైతే పూర్తిగా బహిష్కరించేస్తాను అసెంబ్లీని అనేటటువంటి విధంగా కూడా ఆయన వ్యవహరించవచ్చు. ఈ ఫిరాయింపుల్ని కాస్త ఆసరాగా అస్త్రంగా మలుచుకుని కూడా రేపు ప్రజాక్షేత్రంలో వెళ్లేందుకు ముందుగానే అసెంబ్లీని బాయ్కాట్ చేసినటువంటి విధంగా కూడా కొన్ని కామెంట్లు వస్తున్నాయి. ఇక ఫైనల్గా మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే, ఎవరైనా సరే తనను అవమానించే విధంగా, తన గత పరిపాలనను ఎత్తి చూపే విధంగా, లేదంటే ఇంకా పర్సనల్ విషయాలు ఏమన్నా టచ్ చేసినట్లయితే, వివేకానంద రెడ్డి మర్డర్ కానివ్వండి, లేదంటే మరొక అంశం తన సతీమణి గురించి కానివ్వండి, లేదంటే సాక్షి పేపర్ గురించి కానివ్వండి, లేదంటే మిగతా విషయాల గురించి కానివ్వండి, కొంచెం గట్టి గట్టిగా మాట్లాడినప్పుడు అక్కడ కావాలని గిల్లి కజ్జాలు పెట్టుకుని వెళ్ళిపోయినా సరే ఆశ్చర్యపోవాల్సిన పని లేదనేటటువంటి ఒక కామెంట్ కూడా వస్తుంది. సో ఇవన్నీ కారణాలే ప్రస్తుతానికైతే స్పెక్యులేషన్స్. రేపటి రోజున నిజమైనా సరే ఆశ్చర్యపోవాల్సిన పని అయితే లేదు. సో మొత్తానికి ప్రస్తుతానికి ఉన్నటువంటి ఇబ్బంది అయితే ఇది జగన్మోహన్ రెడ్డికి ఆయన పరివారానికి సీటు జారి గల్లంతు కావచ్చు. ఒకవేళ ఉదారంగా పర్వాలేదు ఆయన మాజీ ముఖ్యమంత్రి గౌరవం ఇవ్వాలి అనేటటువంటి ఉద్దేశంతో మొదటి సెషన్ అయినా సరే సీట్లు కేటాయించకపోయినా సరే రెండు రెండు కూర్చొని మొదటి సీట్లోనే అని చెప్పేసి అవతల పక్షం వారు కూడా ఉదారంగా వ్యవహరిస్తే ఆ పరిస్థితి నుంచి గట్టెక్కుతారు. లేదు తర్వాత చూసుకుందాం, ఇప్పటికైతే ప్రస్తుతానికి జగన్మోహన్ రెడ్డిని ఖచ్చితంగా అవమానించాలనే ఉద్దేశంతో మొత్తం సీట్లు ఆక్రమించేశారనుకోండి, అప్పుడు మాత్రం ఆయనకు అవమానం ఎదురుకాకైతే తప్పదు. సో ఇది ఆ సీటు జారి గల్లంతవుతుందా అయ్యిందా అనే అంశం మీదైతే పూర్తి స్థాయి విశ్లేషణ. మరి ఈ పాయింట్లన్నీ చూసిన తర్వాత మీకేమనిపిస్తోంది, మీరేమనుకుంటున్నారు కూడా నాకు ఖచ్చితంగా కమెంట్ రూపంలో తెలియజేయండి. అంతకన్నా ముందు దయచేసి ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.